బ్రిటన్కి చెందిన పదేళ్ల భారత సంతతి బాలుడు Krish Arora ఐక్యూలో శాస్త్రవేత్తలు ఐన్‌స్టీన్, స్టీఫ్ హాకింగ్లను మించిపోయాడు. పశ్చిమ లండన్లోని హాన్స్కు చెందిన క్రిష్ గణితం నుంచి సంగీతం వరకు అన్ని రంగాల్లోనూ అత్యంత జీనియస్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. IQ టెస్టులో నూట అరవై రెండు స్కోరు సాధించాడు. ఈ క్రమంలో తన హీరోగా చెప్పుకునే ఐన్‌స్టీన్ కంటే రెండు మార్కులు ఎక్కువే సాధించడం గమనార్హం. క్రిష్ తన మేధాతో అత్యంత IQ కలిగిన వారికి మాత్రమే పరిమితమైన mensa సొసైటీలో సభ్యత్వం సాధించాడు. నాలుగేళ్ల వయసులోనే గణిత పుస్తకాలన్నీ మూడు గంటల్లో పూర్తి చేసిన క్రిష్ ఎనిమిదేళ్ల వయసులో తన క్లాస్ సబ్జెక్టులను ఒక్కరోజులోనే పూర్తి చేసి ఔరా అనిపించాడు. లెవెన్ ప్లస్ ఎగ్జామ్స్ చాలా ఈజీ అన్న ఈ కుర్రాడు తనకు స్కూల్కు వెళ్లాలని అనిపించదని, అక్కడ చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న లెక్కలు చేయటంతోనే సరిపోతోందని వాపోయాడు. ఆల్జీబ్రా అంటే ఎంతో ఇష్టమన్న క్రిష్ వచ్చే ఏడాది సెప్టెంబర్లో లండన్లోని క్వీన్ ఎలిజబెత్ స్కూల్లో చేరనున్నాడు. చెస్లోనూ అద్భుతమైన ప్రతిభ చూపిస్తున్నాడు. కుమారుడికి చదరంగం నేర్పించేందుకు టీచర్ను పెడితే అతడినే ఓడించాడని ఆయన తండ్రి నిశ్చల్ చెప్పుకొచ్చారు. పియానోలో రెండేళ్లలోనే మాస్టర్ అయిపోయాడు. ఆరు నెలల్లోనే నాలుగు గ్రేడ్లు సాధించి ట్రినిటీ మ్యూజిక్ కాలేజీలోని హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు సంపాదించాడు.